హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇదైతే సాటర్డే లాగనమాట. అయితే సాటర్డే నాకు హాఫ్ డే అండి. నేనేంటంటే ఫ్రైడే రోజు ఆల్రెడీ పాలు కాగబెట్టేసి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దానిపైన మేగడ వస్తుంది కదా, ఆ మేగడ అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మా పిల్లలకైతే నెయ్యి చేసి పెడతానమాట. ఇంకా ఇదేమో పాలు ఇలా పోతున్నాయి దబరలో పెడితే, ఇంకా దీన్ని అయితే తీసేసి పక్కనైతే పెట్టేసుకొని వేరే దానిలోకి అయితే పోసేసుకుంటున్నాను పాలైతే. ఇంకా అలాగే ఇక్కడ చూసారా, ఇదేంటంటే రాత్రి వేసి పెట్టాను కదా, కొంచెం దీంట్లో సోడా ఉప్పు కలిపి ఇడ్లీ పిండి అయితే అలాగే పెట్టేశాను. ఇంకా అదైతే బాగా పొంగు అయితే వచ్చింది. ఇలా వస్తే మనకి ఇడ్లీలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. కానీ నేనేంటంటే గ్రైండర్ ఇలా చేసింది ఏంటంటే 1-2 రోజుల కల్లా ఇడ్లీ పెట్టేసుకోవాలి. అలా కాకుండా 3-4 డేస్కి అయితే కొంచెం గట్టిపడిపోతాయి అన్నమాట ఇడ్లీలు. అదే గ్రైండర్లు అనుకోండి మనకి 1 వీక్ అయినా కానీ బాగా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇంకా ఇలా పెట్టాం కదా, ఇది ఒక 2 రోజుల్లోకి అయితే అయిపోవాలన్నమాట. ఇంకా నేనేంటంటే ఇడ్లీలు ఒకటే చేసేసి డ్యూటీకి అయితే బయలుదేరేస్తున్నాను. మరలా వచ్చి మా అక్క ఉందనమాట, ఊరి నుంచి అక్క వచ్చింది. ఇంకా ఎగ్స్ ఉన్నాయా ఫ్రిడ్జ్లో ఉంటే అవి ఎగ్ కర్రీ చేయమని చెప్పాను ఆఫ్టర్నూన్కి. నేను ఎట్టో 12:30కి వచ్చేస్తానంటే, లేకపోతే మామూలుగా అయితే నేను క్యారేజ్ అయితే పెట్టుకొని వెళ్తాను. ఇంకా ఈరోజు ఏంటంటే హాఫ్ డేనే కదా, మాకు సెకండ్ సాటర్డే హాఫ్ డే ఉంటుంది. హాఫ్ డే అంటే 12 దాకా డ్యూటీ ఉంటుంది అనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా అక్కకి చెప్పేసి నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరేస్తున్నాను. ఈ గ్యాప్లో ఇద్దండి మార్నింగ్ మనకి కాఫీ అంటే చాలా అలవాటు అనమాట. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ తాగుతాను, అంతకు మించి ఇంకా మధ్యలో కూడా తాగనులేండి. మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే ఇలాగ కాఫీ అయితే పెట్టుకొని తాగుతానమాట. ఇద్దండి కాఫీ అయితే కలిపేసుకొని కొంచెం నెస్కాఫీ అయితే 2 రూపీస్ ప్యాకెట్స్ అలా కొంటాను. ఇంకా తర్వాత పిల్లలు లేస్తారు కదా, వాళ్ళ కోసం కూడా ఒకేసారి పాలు ఎక్కువ పోసేసి కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా 1 by 1 అయితే లేస్తూ ఉంటారు కదా, ఇంకా అక్క కూడా లేచిన తర్వాత ఫస్ట్ ఏమో నేను కాఫీ తాగేసాను. అక్క లేచిన తర్వాత అక్కకు కూడా కాఫీ ఇచ్చేసి తర్వాత పిల్లలకు కూడా పాలు అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి నేనైతే బయలుదేరేసాను. చట్నీ కూడా చేసి పెట్టేసాను ఇడ్లీలోకి. తాలింపు కూడా వేయలేదులేండి, ఇంకా ఆ చట్నీ అయితే చేసి పెట్టేశాను. ఇదిగోండి ఇంకా ఇడ్లీ అయితే నేనైతే వేసుకొని తింటున్నాను. చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. ఇంకా చట్నీ కూడా తాలింపు వేసే టైం లేదు, ఇంకా అలాగైతే వేసుకొని తినేసాను అనమాట నేను. ఇడ్లీ కూడా ఏంటంటే తీసుకెళ్ళచ్చు కానీ మళ్ళీ ఎవరు మోసుకెళ్తారు డ్యూటీకి అని చెప్పని ఇంకా ఇక్కడ ఇంట్లోనే తినేసి బయలుదేరాను. నాకేంటంటే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే పెడతానండి. మనీ అయితే ఎక్కువ పెట్టను అనమాట. అవి కొంచెం బాగా బ్రాండెడ్గా ఉండాలి, కానీ చీప్ అండ్ బెస్ట్లో రావాలి. ఆఫర్ ఉన్నప్పుడు మాత్రమే కొంటాను, ఇంకా ఆఫర్ లేనప్పుడు అయితే నేను కొనను. బట్టలు కూడా అంతేనండి, చాలా బాగుంటాయి అనమాట. నాకైతే ఆల్మోస్ట్ కొన్ని బట్టలు అయితే నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా మంది అయితే నా బట్టలకైతే అడ్వైజ్ అయితే ఇస్తారు బాగుంటాయి అనేసి. అలా సెలక్షన్ బాగుంటుందండి నాది బట్టలు. నా అంటే నాకై నేను చెప్పుకోకూడదులేండి, సింపుల్గా బాగుంటాయి అనమాట. ఈ 3 జతలు నాకు వచ్చి ఎంత 330 పడ్డాయి అనమాట. 2 జతలేమో ఒక దాంట్లో 208 రూపీస్, ఇంకోటి వచ్చి అదే 130 140 అలా పడ్డాయి. ఇక్కడ చూసారా మా పిల్లలిద్దరు ఆటలండి. నేనేమో అక్కడే కూర్చొని ఉన్నాను, మా పెద్ద బాబు ఏమో కూర్చున్నాడు ఫ్రిడ్జ్ కాడనమాట. దానికి ముందు మాకు డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. అది వాడు ఏం చేశాడు నేను చూస్తూనే ఉన్నానండి. వీళ్ళ పరిగెత్తే ఆటలు కదా, ఎప్పుడు అరుస్తూనే ఉంటాను పరిగెత్తద్దురా అని చెప్పని. వాడు ఏంటంటే ఆ మాంతం పట్టుకొని కిందకైతే తోసేసాడు పోన్ని. ఏంటంటే అక్కడ కొంచెం గట్టులాగుండి అది తగిలింది. ఇక్కడ ఎప్పుడు వాపు ఉండేది, ఈసారి అది ఓపెన్ అయిపోయి భలే బ్లడ్ వచ్చిందండి. నేనేంటంటే ఇక్కడంతా బ్లడ్ అయింది కదా, పసుపు పెట్టింది మా అక్క అయితే. ఇంకా నేను దాన్ని క్లీన్ చేద్దామని చెప్పని ఆ పసుపు అవన్నీ క్లీన్ చేస్తే దెబ్బ చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇంకా పిల్లలు కదండి మళ్ళా ఆటల్లోకి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకేం చేస్తామంటే పిల్లల్ని. ఇంకా ఇక్కడేమో అక్కట్ట వచ్చింది కదా, చేపలకైతే వెళ్ళాను అనమాట. అయితే కేజీ మొయ్యి చేపలు తీసుకున్నాను, 200 రూపీస్. ఇంకా తర్వాత ఏంటంటే మా బాబు పుట్టినరోజు కదా, మండే రోజు కేకు ఎంత కాస్ట్ ఉందని కనుక్కుందామని వెళ్తే ఇక్కడంట ఆల్మోస్ట్ 2-3 షాపులు తిరిగితే 2-3 షాపుల్లో అన్ని కూల్ కేక్స్ అనమాట. ఇప్పుడు అంటే ట్రెండ్ మారిందంట, అన్ని కూల్ కేక్స్ తప్ప ఇంకేం తినట్లేదంట మనుషులు. నేనేంటంటే మామూలు కేక్ ఉంటది కదా అది తెచ్చుకుందాంలే అనుకుంటే లేదు, కూల్ కేక్సే ఉన్నాయంట. హెల్త్ ఏమంటారు, హెల్త్ కాన్షియస్ అంట, హెల్త్ కోసం అని చెప్పి అందరు కూల్ కేక్స్ తింటున్నారంట. అబ్బా భలే నేర్చుకున్నారులే అనుకున్నాను నేను. యాక్చువల్గా అయితే ఇది సూళ్లూరుపేట అండి. యాక్చువల్గా అయితే నేను నెల్లూరులో తెప్పించుకుంటాను. అక్క కొడుకు ఉంటాడు, వాడు అవైలబుల్లో లేడు, వాడు ఏదో వేరే పని మీద వెళ్ళాడు. లేకపోతే నేను వాడి చేత తెప్పిద్దాము అనే ప్లాన్లో ఉన్నాను ఆ మామూలు కేకు. కానీ ఇంకా తప్పలేదనమాట. ఇంకెక్కడ ఇంకా వాడేమో కరెక్ట్గా మండే రోజు వస్తాడు. ఇంకా సరే అని చెప్పి నేను ఇంక ఇలా తీసుకున్నాను. ఇక్కడేమో చేపలు తీసుకుని ఆల్రెడీ మా అక్కకైతే ఇచ్చేసి వచ్చారు పిల్లలు. ఫస్ట్ నేను మా లక్కీ అయితే వచ్చాము. తర్వాత వెళ్ళిన తర్వాత మా విక్కీని కూడా తీసుకొని వచ్చానన్నమాట నేను. ఇక్కడైతే మా అక్క ఏంటంటే మ్యాంగోస్ వేస్తుందేమోలే అని చెప్పని తీసుకొని వెళ్ళేసి ఆ 20 రూపీస్కి వచ్చి 3 ఇచ్చారు. చూసారా, పిల్లలు కదండి, వీళ్ళకి పాపం తెలియదు అనమాట. వీడేమో డల్ ఏం అవ్వలేదు, యాక్టివ్ గానే ఉన్నాడు దెబ్బ తగిలినా గానీ. మ్యాంగో అంటే చాలా ఇష్టం వాడికి, ప్రాణం అనమాట. మా అక్క ఏమో ఊరు నుంచి వస్తా మ్యాంగోస్ తెచ్చిందా, అవి తింటూ ఉన్నాడు ఈడైతే విక్కీ గాడు. మా పెద్ద బాబేమో లక్కీ వచ్చి భగవద్గీత నేర్చుకోవడానికి వెళ్ళాడు. మేమేమో మా అక్క ఏమో మేము వచ్చేటప్పటికి చేపలు తోముతూ ఉంది, స్టార్ట్ చేసింది. నేనేమో నేను తోముతానులే అనుకుంటే అక్క చేసేసింది అనమాట. మాకేమో అలవాటేనండి, మేము చేపలు తెచ్చుకున్నా కానీ మేమే క్లీన్ చేసుకుంటాము. మాకు చిన్నప్పటి నుంచి అంటే మా అమ్మ వాళ్ళు చేస్తారు కదా, అలాగే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం మేము. నేనైతే తోమేదాన్ని కాదు, కానీ నేను మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా తోమాల్సి వచ్చింది.
ఇంక ఇక్కడేమో అక్క అయితే ఈ చేపలన్నీ కట్ చేస్తుంది అనమాట. ఇవి వీటిల్లో ఏంటంటే సగం ఫ్రైకి అలాగే సగం పులుసు అయితే చేసుకుంటాము. చేపలేమో మా అక్క మాకేంటంటే కొంచెం సముద్రం దగ్గర, అందువల్ల ఏంటంటే మాకు ఫ్రెష్గా చేపలు కొన్ని కొన్ని సముద్రం చేపలన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. మొయ్యి చేపలు నేను యాక్చువల్గా అయితే గండి బొచ్చే చేపలు తీసుకుంటా, కానీ అవి ఏంటంటే ఇంకా చికెన్ వ్యర్థాలు అవి ఇవి వేస్తున్నారు కదా, అందువల్ల ఏంటంటే నాకు అవి తీసుకోవడం నాకు నచ్చదు అనమాట. ఆల్మోస్ట్ అలా తెలిసినప్పటి నుంచి నేను గండి బొచ్చి చేప అస్సలు తీసుకోవట్లేదండి. ఇలాగా ఇవేంటంటే సముద్రం నుంచి తెస్తారు కదా, ఇంకా ఈ చేపలు అయితే తెచ్చుకుంటారనమాట. అయితే ఇవి కాస్ట్ కూడా తక్కువే ఉంటాయి, కానీ ఈ చేపలు చాలా మంది తినరు. ఎందుకంటే ముళ్ళులు తీసుకోవాలి, ఇవన్నీ శ్రమ, అందువల్ల చాలా మంది తినరు అనమాట. చాలా వరకు ఏంటంటే గండి బొచ్చి చేపలే తీసుకుంటారు చాలా మంది. ఇక్కడేమో అక్క అయితే మొత్తం క్లీన్ చేసేసింది. దీంట్లో వచ్చి పక్కన ఉన్న చూడు కింద అవి బొడ్డులు అంటారు. అవి మేము చిన్నప్పుడైతే ఒక పుల్లకైతే చుట్టుకొని మాకు మా ఊర్లో కూడా చిన్నప్పుడు మా బీచ్ దగ్గరే అనమాట, మాకు చేపలు భలే ఉంటాయండి. అప్పుడు ఏంటంటే మా అమ్మ వాళ్ళు మా నాన్న ఇద్దరు కలిసి చేసేవాళ్ళు చేపలు. అయితే ఆ బొడ్డులన్నీ మేము ఒక ఏమంటారు చీపురు పుల్ల అంటారు కదండి, దానికి వాటన్నిటిని గుచ్చేసుకొని కాల్చుకొని తినేవాళ్ళం అనమాట, మా అమ్మ వాళ్ళ పర్మిషన్ అడిగి. అలాగే చిన్నప్పుడు తిండి ఇప్పుడు రాదులేండి, అలాగ చేసుకునే వాళ్ళం. ఇంకా చేపలు అయితే నీట్గా కడిగేసింది అక్క అయితే. ఇంక ఇవి లోపల పెట్టమనింది, నువ్వు వెళ్ళు మాయ్ నేను క్లీన్ చేస్తానులే అని చెప్పని ఇక్కడంతా అయితే సర్ఫు అదంతా వేసి ఇక్కడంతా శుభ్రంగా కడిగాను. చేపలు చేసాం కదండి, స్మెల్ వస్తుంది కదా, ఇంకా నేనైతే క్లీన్ చేశాను. ఇంకా అక్కేమో చేపల కూర బాగా చేస్తుంది అనమాట. మా అక్క వాళ్ళది నెల్లూరు. 2 రోజులు ఉందామని చెప్పి వచ్చింది. అది కూడా కాకుండా మా పెద్ద బాబు పుట్టినరోజు కదా, ఇంకా 2 తీసి పెట్టింది. ఇవి వచ్చి ఫ్రైకి, అవి వచ్చి పులుసుకి పెట్టుకుంటున్నాము. ఇంకా ఫ్రైకి వచ్చి నేను చెప్తాను అంటే ఫ్రై మా అక్కకి సరిగా రాదు, నేనైతే బాగా చేస్తాను, మా అక్క పులుసు బాగా చేస్తుంది. గరం మసాలా అలాగే పసుపు కారము ఇవన్నీ వేసేసి దీన్ని అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నాము. మీరు గమనించారా, నా లాగ్స్లో ఎక్కువ చేపలే కనిపిస్తాయి కదా. ఎందుకంటే నేను నాకు ఓపుకున్నంత వరకు అండి నా పిల్లలిద్దరికీ నేను చేపలు ప్రిపేర్ చేస్తాను, చికెన్ కన్నా. కానీ చికెన్ ఏంటంటే నాకు అంతగా అనిపించదు. అంటే చికెన్ తిన్నామంటే కొంచెం టేస్ట్ ఉంటుంది కానీ అవి కూడా ఇంజక్షన్ అవి చేస్తున్నారు అంటారు కదా, న్యాచురల్గా దొరికే ఈ చేపలే బెస్ట్ అనిపిస్తుంది నాకు. అది కాక ఈ చేపలు ఏంటంటే సముద్రం నుంచి పట్టుకొని వస్తారు, మాకు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. అందువల్ల ఏంటంటే చేపలు కూడా ఏంటంటే పిల్లలకి జ్ఞాపక శక్తికి అలాగే వాళ్ళ కంటి చూపుకి వీటన్నిటికీ చాలా మంచిది కదండి, స్కిన్కి అన్నిటికీ చాలా మంచిది అనమాట. అందువల్ల ఏంటంటే నేను చేపలే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడేమో ఫ్రైకి అయితే కలిపి పెట్టేసాం, ఇది మళ్ళా చేయొచ్చులే అని చెప్పనేసి.
ఇంకా తర్వాత ఇక్కడేమో చేపల పులుసు అయితే మా అక్క అయితే చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏమో నెల్లూరు చేపల పులుసు ఈ విధంగా చేస్తారండి. ఫస్ట్ అయితే ఉప్పు, కారము, అలాగే పసుపు ఇవన్నీ కలిపి పెట్టేసుకొని దాంట్లో వచ్చి టమాటాలు కూడా కట్ చేసుకుంది మా అక్క. నేను ఒక ప్రాసెస్, మా అక్క ఒక ప్రాసెస్ చేస్తుంది. నేనేంటంటే టమాటాలు కూడా వేయిస్తా కానీ మా అక్క టమాటాలు వేయించలేదు. వేయించకుండా ఇదిగోండి ఇప్పుడు తర్వాత అవన్నీ పెట్టేసిన తర్వాత దీంట్లో వచ్చి కొంచెం మెంతులు, అలాగే తాలింపు గింజలు, ఓన్లీ ఆనియన్స్ వేసింది. తెల్లగడ్డలు, ఆనియన్స్ ఇవి మాత్రమే వేసింది అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదండి. మా అక్క చేస్తుందంటే బాగా చేస్తుంది, అన్ని కూరలు టేస్టీగా బాగా చేస్తుంది అనమాట నాకన్నా కానీ. చిన్నప్పటి నుంచి మా అక్క ఏంటంటే అంతగా చదువుకోలేదు, అసలు చదువుకోలేదు. అప్పటి రోజులు వాళ్ళు చదివించలేదు కదా. మా అక్క ఒకటే చదువుకోలేదు. మేము మొత్తం 4 మెంబర్స్ మేము చదువుకున్నాం కానీ అక్క అయితే చదువుకోలేదు అనమాట. ఇంకా ఇదిగోండి దీంట్లో అయితే టమాటా కూడా ఒకేసారి కట్ చేసేసుకుంది. ఇంకా ఇక్కడేమో తాలింపు వేసేసి దాంట్లో వేసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసిందండి. తర్వాత ఏంటంటే పులుపు ఏమో కరెక్ట్గా సరిపోయిందంట. మా అక్క తింటది కదా అని చెప్పని నేనేమో మామిడికాయ తెస్తే వద్దులే మళ్ళా పులుపు ఎక్కువైపోతుంది అని చెప్పని మ్యాంగోస్ అయితే ఇంకా వేయలేదు మేము. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదేంటంటే చేపల పొడి అండి. నేను మొన్న ఆల్రెడీ కొట్టి పెట్టాను అనమాట అదే. ఇంకా దాన్ని అయితే అలా పైన చల్లేసాం మేము. తర్వాత అయితే ఇంకా అందరం కూర్చొని ఇలా అన్నం అయితే తినేస్తున్నాము. మా పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరు ఏంటంటే చేపలు బాగా తింటారండి. వాళ్ళకి బాగా మా పెద్ద బాబు ఏంటంటే చేపల ముళ్ళులు కూడా నీట్గా తీసుకొని తింటాడు, భయం అయితే లేదు. ఇంకా చిన్నవాడు కూడా తింటానంటాడు కానీ భయం అనమాట. అందుకని వాడికి నేను ఒలిచి పెడతాను చేపల ముళ్ళులు. వీళ్ళిద్దరు చేపలు తినటంలో అయితే మనకు భయం లేకుండానే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా ఇదేనండి నా లాగైతే. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you.